జై గురుదేవ్. ఈరోజు వ్యాస పౌర్ణిమ, గురు పౌర్ణిమ. మనకి గురు పరంపర ఒక విష అవసర అవసరం ఎందుకుందంటే, ఈ సృష్టిలో ఈ భూమి మీద మనం పుట్టినప్పుడు మనకేమీ తెలియదు. తెలియని స్థితిలో మనం ఉన్నాం, తెలుసుకోవాల్సిన స్థితిలో ఉన్నాం. అదేవిధంగా తెలియ చెప్పేవాళ్ళు కూడా ఎవరో ఒకరు కావాలి. తెలుసుకునే వాళ్ళు ఒకరు ఉండాలి, తెలియ చెప్పే వాళ్ళు ఒకరు ఉండాలి. అందుకనే ఈ తెలియచేయాల్సిన వాళ్ళు, తెలుసుకుంటున్న వాళ్ళు, వీళ్ళిద్దరినీ కలిపి గురు పరంపర అన్నారు. అది ఏ విషయమైనా కావచ్చు. అందుకనే గురు పరంపర ఎక్కడ ప్రారంభమైంది అంటే హరిహర సమారంభం అన్నారు. అంటే ఫస్ట్ ఆ బ్రహ్మ విష్ణు మహేశ్వరుల దగ్గర ప్రారంభమైందయ్యా గురు పరంపర. ఎందుకంటే ఈ ప్రపంచానికి సృష్టి స్థితి లయకారకులు కాబట్టి అక్కడి నుంచి జ్ఞాన పరంపర ప్రారంభమైంది అని చెప్పారు. అదేవిధంగానే తర్వాత ఏమన్నారు? హరిహర సమారంభాం వ్యాస శంకర మధ్యమాం. ఆ గురు వాళ్ళు ఏదైతే భగవంతుడు అనుకున్నాడో మనుషులందరి దగ్గరికి చేర్చే వాళ్ళు ఎవరో ఒకరు కావాలి. మనకు అక్కడ మీటర్ ఉంది, ఇక్కడ లైట్ వెలగాలి, మధ్యలో వైర్ ఒకటి ఉండాలి. ఆ పాత్ర ఎవరు పోషించారు అంటే వ్యాస శంకర మధ్యమాం అన్నారు. వ్యాసుడు అనేకమైన వేదరాశి మొత్తాన్ని కూడా, అంటే వ్యాసుడు మొదటి పేరు బాదరాయణుడు అంటారు. ఆయన ఏం చేశారంటే అపారమైన జ్ఞానం మొత్తాన్ని కూడా అందరూ అర్థం చేసుకోవడానికి వీలుగా దాన్ని పద్దెనిమిది పురాణాలుగా రచించారు. వీటిని అష్టాదశ పురాణాలు అంటారు. అందు కామన్ మ్యాన్ కూడా రీచ్ అవ్వాలి. మొదట ఏం నేర్చుకోవాలి, మధ్యలో ఏం నేర్చుకోవాలి, చివరిలో ఏం నేర్చుకోవాలి, ఎక్కడ ప్రారంభించాలి, ఏది నేర్చుకుంటే నువ్వు అప్గ్రేడ్ అయినట్టు అని అన్ని జాగ్రత్తగా బైఫర్కేషన్ చేసుకుంటూ ఓ సిస్టమేటిక్గా నేర్చుకు నేర్పిస్తూ వచ్చారు. అందుకని దాన్ని ఏమన్నారంటే అష్టాదశ పురాణాలు రాశారు కాబట్టి వ్యాస మహర్షి అన్నారు. మహాభారతాన్ని రాసింది ఆయనే. అదేవిధంగానే శంకరాచార్యుల వారు. శంకరాచార్యుల వారు ఏం చేశారంటే ఈ సంస్కృతి మొత్తాన్ని ప్రచారం చేయడానికి, ఇప్పుడు మనం ఒక కిలోమీటర్ పది కిలోమీటర్ నడవాలంటే మనం ఎంత కష్టపడతాం, అలాంటిది శంకరాచార్యుల వారు సుమారు చిన్న వయస్సులోనే భారతదేశం మొత్తాన్ని కూడాను మూడు సార్లు పాదయాత్రలో నడిచారంట. ఆయన భారతదేశం మొత్తాన్ని మూడు సార్లు పాదయాత్రతో నడిచారంట. ఒక్కసారి ఊహించండి, అంత నడిచి ధర్మ ప్రచారం చేశారు. అయ్యా, ఈ దేవీ దేవతల్ని ఏ విధంగా పూజించాలి, దేవీ దేవతలకు ఏ విధంగా శరణాగతి కావాలి, భగవంతుని పట్ల మనం ఎట్లా ఉండాలి, అనేక విషయాలు స్థాపి తెలియజేసి భారతదేశం నలుమూలల ధర్మ ప్రచార పీఠాలను స్థాపించారు. ఇదిగోనబ్బా, మీరందరూ నార్త్కు జాగ్రత్తగా ధర్మ ప్రచారం చేయండి, సౌత్లో ఒకటి, ఈస్ట్లో ఒకటి, వెస్ట్లో ఒకటి, ఇట్లా వ్యాస అట్లా శంకర పీఠాలను స్థాపించారు ఆయన. ధర్మ పీఠాలు అవన్నీ కూడా ఇట్లా నాలుగు వైపులా ధర్మ ప్రచారం చేయడానికి ఈ విధమైన సాధన చేసిన మహానుభావులు శంకరాచార్యులు వారు. అందుకనే హరిహర సమారంభాం, రెండవది వ్యాస శంకర మధ్యమాం.
అంటూ అస్మదాచార్య పర్యంతం, అక్కడి నుంచి ఈరోజు నేను ఈ స్థితిలో ఉండడానికి ఎందరో మంది మహానుభావులు కారణం. ఒక్కొక్కరు ఒక్కొక్క విషయాన్ని తెలియజేశారు. అనేక సందర్భాల్లో, అనేక వయస్సుల్లో అనేక విషయాలు ఎందరెందరి ద్వారానో తెలుసుకున్నాను నేను. కాబట్టి ఆ తెలుసుకున్న వాళ్ళందరూ కూడా గురు పరంపరే, ఆ దైవ పరంపరే అనే భావనతోనే మనం గుమ గమనిస్తూ మొట్టమొదట హరిహర సమారంభాం, తర్వాత వ్యాసశంకర మధ్యమాం, అస్మదాచార్య పర్యంతం. ఈరోజు నేను ఈ జ్ఞానం నేర్చుకోవడానికి కారణమయ్యి ఇంతకాలం కూడా నేను నేర్చుకో కారణమైన వాళ్ళందరినీ కూడా నా గురుస్వరూపమే, దైవ స్వరూపమే, భగవత్ స్వరూపమే అనే భావనతో మనస్సులో స్మరించుకోవాలి అనే భావనతో ఈరోజు గురు పౌర్ణిమ చేస్తాం. అంటే ఒక్కసారి మన్న మనం తెలుసుకునే సాధన గురు పౌర్ణిమ అంటే. ఈ గురు పౌర్ణిమ రోజు ఆ గురు పరంపరకి ఒక్కసారి నమస్కారం చేసుకుంటూ, అయ్యా మేము ఈ గురు పరంపరలో ఉన్నాం, గురు పరంపరలో ఉన్నాం. ఈ గురు పరంపరలో ఉండడానికి మేము ఎక్కడైనా సరే ఏదైనా పొరపాట్లు చేసి దారి తప్పకుండా మళ్ళీ మేము దారిలో ఉండేలాగా చూసుకోండి. ఎందుకంటే చాలామంది అన్ అనేక చేయాలని ఆలోచన ఉంటుంది, ప్రారంభిస్తారు. కానీ ప్రారంభించకుండా ఉన్నవాళ్ళు చాలామంది ఉంటారు. ఇప్పుడు మల్కాజ్గిరిలో ఎంతమంది ఉన్నారు, మీకే ఎందుకు ఇలా జ్ఞానం నేర్చుకోవాలనిపించింది? ఎక్కడో యోగం ఉంది కాబట్టి మీరు వెతుక్కుంటూ వచ్చారు. ఇంతకాలం ఎందుకు రాలేదు, ఇప్పుడే ఎందుకు వచ్చారు? ఆ టైం వచ్చింది కాబట్టి వచ్చారు. అదేవిధంగానే ఎంతమందికి లేని అవకాశం మనకు దొరికింది అనే భావంతోనే ఇక్కడ చూసుకుంటూ, అదేవిధంగా మొదటి స్థితి. రెండవ స్థితి ఏంటి? ఒకటి రావడం వేరు, రెండు కంటిన్యూ చేయడం వేరు. ఒకటి నేర్చేసుకోవడం అయితే కంటిన్యూ చేయడం, దాన్ని నిత్యము సాధన చేయడం, తెలుసుకుంటూ ఉపయోగం లేదు. మూడవది ఏంటంటే తెలుసుకున్న దాన్ని కంటిన్యూ చేయగలగడం, చివరి వరకు చేయగలగడం. చాలామంది వస్తారు, మన ముందు ఎంతమంది రాలేదు, ఎంతమంది మధ్యలో ఫిల్టర్ అయిపోలేదు, వచ్చేవాళ్ళు వస్తున్నారు, పోయేవాళ్ళు పోతున్నారు, కానీ మనం నిలబడగలిగాం. ఆ నిలబడగలిగే అదృష్టం కొద్ది మందికే ఉంటుంది. వాళ్ళు సంపూర్ణమైన అష్టైశ్వర్యాలతో ఉంటారంట. అందుకనే నాకు ఎటువంటి విఘ్నాలు కలగకుండా నేనే సాధనలో ఉండే విధంగా మీ శుభాశీస్సులు అందజేసి మీరు నన్ను వెన్ను తట్టు నడిపించండి అని గురు పరంపరకు వేడుకునే కార్యక్రమమే గురు పూజ, గురు పౌర్ణిమ. ఇది ఈరోజు. ఈ గురు పౌర్ణిమ రోజు మనం గురువులందరినీ, మనం ఇక్కడ కొద్దిమంది గురువుల్ని నాకు తెలిసిన వాళ్ళు పెట్టాను. ఈ మీకు ఏ ఏమే ఎవరెవరు గురువులు తెలుసో వాళ్ళందరూ ఇక్కడే ఉన్నారనే భావనతో పూజ చేద్దాం. వాళ్ళందరికీ చేసే పూజ, వాళ్ళు ఎక్కడున్నా, ఎలా ఉన్నా, ఎక్కడున్నా, ఏ విధంగా ఉన్నా సరే వాళ్ళందరినీ గురు పరంపరగా భావించి పూజ చేస్తాం ఈరోజు మనం. ఓకేనయ్యా, ఇది మనం చేసే సాధన. జై గురుదేవ్.